తాజా అంశాన్ని చూస్తున్నాం. షాద్నగర్ ఘటనలో డీఐ రామిరెడ్డితో పాటు మరో 5 కానిస్టేబుళ్లను అధికారులు సస్పెండ్ చేశారు. వీరిని సస్పెండ్ చేస్తూ హైదరాబాద్ సిపి అవినాష్ మహంతి ఉత్తర్వులు జారీ చేశారు. అయితే ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి నాగార్జునని అడిగి తెలుసుకుందాం. నాగార్జున, చెప్పండి, ఈ అంశానికి సంబంధించి తాజా సమాచారం ఏంటి?
షాద్నగర్లో సంచలనం సృష్టించినటువంటి దళిత మహిళని పోలీస్ స్టేషన్ లో హింసించిన కేసులో ఇప్పటికే నిన్న షాద్నగర్ డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ రామిరెడ్డిని కూడా సిపి ఆఫీస్ కి అటాచ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. అయితే దీని మీద విచారణ జరపాల్సిందిగా షాద్నగర్ ఏసీపీ రంగస్వామికి ఆదేశాలు ఇచ్చారు. అయితే దీనిపైన విచారణ జరిపిన అనంతరం దీని రిపోర్ట్ ను కూడా సబ్మిట్ చేయడం తోటి విచారణ జరిపిన అనంతరం మొత్తం ఇతను రామిరెడ్డి, డిఐ రామిరెడ్డితో పాటుగా మరో ఐదుగురు కానిస్టేబుల్ కూడా సస్పెండ్ చేశారు. వీరిలో ఒక మహిళా కానిస్టేబుల్ కూడా ఉన్నట్లుగా సమాచారం. అయితే ఈ నెల గత నెల 24వ తారీఖునటువంటి జరిగినటువంటి ఘటన ఏదైతే ఉందో ఆ నాగేంద్ర అనేటువంటి ఒక వ్యక్తి ఇంట్లో దొంగతనం కేసులో పక్కన ఎదురుగా ఉంటున్నటువంటి వీళ్ళని అనుమానంగా ఉందని వాళ్ళ మీద కేసు నమోదు చేయడం, వాళ్ళని షాద్నగర్ పోలీసులు తీసుకొచ్చి హింసించడం, ఎవరైతే సునీత బాధితురాలు ఉందో ఆ బాధితురాలు ఎదుట బాలుడి ఎదుటనే ఆ బాధితురాలని చిత్రహింసలకు గురి చేయడం, ఇవన్నీ ఘటనలపై మీడియాలో వచ్చిన కథనాలు కావచ్చు, తర్వాత మిగతా బాధితులు చెప్పినటువంటి వివరాలు ఏవైతే ఉన్నాయో ఆమె చికిత్స పొందుతున్న అంశం, ఇవన్నింటినీ కూడా పరిశీలించిన తర్వాత డిఐ ఈ వ్యవహారంలో నిర్లక్ష్యం వహించారనే విషయాన్ని సిపి గ్రహించి నివేదిక ఆధారంగా వాళ్ళని సస్పెండ్ చేయడం జరిగింది. దీని మీద కూడా నిన్న తీవ్ర దుమారం జరిగింది. అటు రాజకీయ పరంగా కూడా తీవ్ర దుమారాన్ని, తీవ్ర కలకలం సృష్టించింది. అటు ప్రతిపక్ష పార్టీలు కూడా దీన్ని తీవ్రంగా వ్యతిరేకించే ఒక దళిత మహిళని పోలీస్ స్టేషన్ కు తీసుకొచ్చి కుమారుడి ముందు హింసించడం ఏంటని తీవ్రంగా దీన్ని వ్యతిరేకించారు. దాంతోపాటుగా హాస్పిటల్లో ఉన్నటువంటి ఆమెను కూడా పరిశీలించారు. మరోవైపు సీఎం రేవంత్ రెడ్డి కూడా దీని మీద తీవ్రంగా స్పందించి ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళ మీద కఠినంగా చర్యలు తీసుకుంటాము, బాధితురాలకి అన్ని విధాలా అండగా ఉంటామని సీఎం రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారు. అయితే నిన్న డిఐ రామిరెడ్డిని కేవలం అటాచ్ చేసినటువంటి సిపి అవినాష్ మహంతి ఇప్పుడు తాజాగా అతనితో పాటుగా ఆ రోజు విధుల్లో ఉన్నటువంటి, అంటే ఈ కేసులో భాగస్వామ్యం ఉన్నటువంటి ఐదుగురు కానిస్టేబుల్ కూడా సస్పెండ్ చేస్తూ తాజాగా ఉత్తర్వులు జారీ చేశారు.
ధన్యవాదాలు నాగార్జున.